నమో వినాయక శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాతా శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. జ్యోతిష్య శాస్త్రంలో 9 గ్రహాలలో శని గ్రహాన్ని అత్యంత ప్రాముఖ్యమైన గ్రహంగా పరిగణిస్తారు. అయితే ఈ శని గ్రహం ఏ చిన్న మార్పు అనేది జరిగినా కానీ మన జీవితం మీద చాలా పెద్ద ప్రభావం అయితే చూపుతుంది అని జ్యోతిష్య పండితులు నమ్ముతూ ఉంటారు. అయితే శని సంచారరీత్యా ఈ కాలంలో కొన్ని రాశులకు ఇప్పుడు సానుకూల ఫలితాలు, అలాగే మరికొన్ని రాశులకైతే ప్రతికూల ఫలితాలు అనేవి వస్తున్నాయి. శని ఇప్పటి వరకు కష్టాలు ఎదుర్కొన్న వారికి శని అనుగ్రహం వలన ఇప్పుడు ఉపశమనం లభించబోతూ ఉంది. అంతేకాకుండా ఈ రాశులకు ఆర్థికంగా అద్భుత ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఇక శనిదేవుడి చల్లని చూపు వలన ఇప్పుడు అయితే ద్వాదశ రాశుల్లోని కొన్ని రాశులకు అయితే వారి రంగాలలో తప్పక విజయాలు అనేవి సాధించేలా చేయబోతూ ఉన్నాడు. ఇక అంతేకాకుండా మరి వాళ్ళ కెరియర్ సైతం కొత్త అవకాశాలను వచ్చేలా చేయబోతున్నాడు. అయితే ఈ 4 రాశుల వారు శనిదేవుని అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందుకోబోతూ ఉన్నారు. అయితే మరి ఈ 4 రాశులలో మీ రాశి ఉందేమో అనేది ఇప్పుడే చూసేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళే ముందు మా నుంచి మీకు ఒక చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇప్పటి వరకు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. ఇక శనిదేవుడి అనుగ్రహం అనేది సకారమైన పనులు చేసేవారి మీద ఎక్కువగా ఉంటుంది. అంతేకాదండి, జీవితంలో కూడా వారికి ఎలాంటి కష్టాలు అనేవి ఉండవు. శని అనుగ్రహం పొందేందుకు శనివారం నాడు దూరగా కాల్చిన నల్ల నువ్వులను ఆహారంగా కోతులకు పెట్టాలి. అలా చేస్తే శని దోషాల నుండి ఉపశమనం పొందుతారు. అదేవిధంగా ఆవు నెయ్యితో చేసిన తీపి రొట్టెను శనివారం కుక్కకు తినిపిస్తే మీ పైన శని ప్రభావం అనేది నెగిటివ్గా ఉండదు. మీకు ఉండే ఆర్థిక కష్టాలు అనేవి దూరం అయిపోతాయన్నమాట. ఇక ఎవరికైనా వీలైతే వారి దరిదాపుల్లో నల్ల ఆవు ఉంటే గనుక ఈ నల్ల ఆవుని సేవించడం వలన కూడా మీరు శని అనుగ్రహాన్ని పొందవచ్చు. అయితే మీరు ఈ నల్ల ఆవుకి ఆహారాన్ని అందించటమే కాకుండా దానిని జాగ్రత్తగా చూసుకుంటే ఎల్లవేళలా మీకు ఆ శని అనుగ్రహం అనేది ఉంటుంది.
కుంకుమతో బొట్టు పెట్టాలి. కొమ్ములకు ముస్తాబు చేయాలి. లడ్డూలను ఆహారంగా తినిపించాలి. ఇలా చేసిన తర్వాత ఆవు కాళ్లకు నమస్కారం చేసుకోవాలి. ఆవు ఆశీర్వాదం తీసుకోవాలి. ఇలా చేయడం వలన ఆవుకి సంకేతం అయిన లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీరు పొందుతారు. అయితే ఇంతే కాదండి, శని చెడు దృష్టి అనేది మీ పైన ఉండదు. ఇక అసలు విషయానికి వస్తే శనిదేవుని అనుగ్రహం వలన దశ తిరగబోతున్న 4 రాశులు ఎవరు అనే విషయాలు ఇప్పుడు మనం చూద్దాము. అయితే ఈ రాశులలో మొట్టమొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి శనిదేవుడి అనుగ్రహం వలన రాజయోగం అనేది చాలా చక్కగా ఉండబోతూ ఉంది. అయితే మీరు చాలా రకాలైనటువంటి పనులలో విజయం అనేది పొందుతారు. ఏ కార్యం అయినా సరే మీరు తలపెట్టినా, ఏ పని చేయాలి అని మీరు ఆలోచన చేసినా దాంట్లో అంతా కూడా వీరికి చక్కటి విజయాలు అయితే ప్రాప్తిస్తాయి అనే చెప్పుకోవాలి. ఇక రాజకీయంలో ఉన్న వాళ్లకు అయితే ఇప్పుడు అనుకున్న పదవి వెంటనే దక్కించుకోబోతున్నారు. అంతేకాకుండా ఈ వృషభ రాశి వారు ఫైనాన్షియల్ పరంగా ఇప్పటి వరకు ఏవైతే ప్రాబ్లమ్స్ని ఎదుర్కొన్నారో అవి అన్నీ కూడా ఇప్పుడు తొలగిపోతాయి. ఇకపై మీరు చక్కగా డబ్బులను సంపాదించుకుంటారు. వీరి జీవితంలో ఆర్థిక పరంగా చాలా చక్కటి మార్పులైతే రాబోతూ ఉన్నాయి. వీరికి శని అనుగ్రహంతో ధన ప్రవాహం అనేది రాబోతూ ఉంది. కాబట్టి ఈ వృషభ రాశి వారు రాబోయే రోజులలో ఆర్థిక పరంగా చాలా చక్కటి మార్పులనేవి చూస్తారు. తరువాతి రాశి మకర రాశి. మకర రాశి వాళ్లకు శనిగ్రహ ప్రభావం ఉండటం వలన మీ జీవితం అనేది ఇప్పుడు ఎంతో అద్భుతంగా మారబోతూ ఉంది. మీకు సంతోషాలతో నిండిపోతుంది. మీ లైఫ్లో ఎన్నో ప్రయోజనాలు అనేవి చూస్తారు. ఇదివరకంటే గతం కంటే కూడా ఇప్పుడు ఎంతో మెరుగ్గా మారుతుంది. మీ జీవితంలో ఏదైతే జరగాలి అని మీకు ఏదైతే కావాలని మీరు కోరుతున్నారో ఆ పనులన్నీ కూడా ఇప్పుడు జరిగే విధంగా కాలం కలిసి రాబోతూ ఉంది. ఇదంతా కూడా మకర రాశి వాళ్లకు శని యొక్క ప్రభావం ఉండటం వలనే వ్యాపారాలకు, ఉద్యోగులకు లాభదాయకమైనటువంటి స్థితి ఉంటుంది. మీ ఆదాయానికి ఎలాంటి లోటు ఉండదు. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అప్పులను కూడా మీరు తీర్చేస్తారు. వైవాహిక జీవితం కూడా ఇప్పుడు అనుకూలంగా సాగుతుంది. తరువాతి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్లకు ఈ సమయంలో వైవాహిక జీవితం అనేది చాలా చక్కగా మారబోతూ ఉంది. ఈ సమయంలో భాగస్వామ్య పనులలో మంచి విజయాలు అనేవి మీరు సాధిస్తారు. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామి మద్దతు కూడా మీరైతే పొందుతారు.
కర్కాటక రాశి వాళ్ళు ఇనుము, నూనె, గనులు మొదలైన శనికి సంబంధించిన వ్యాపారాలు చేసే వ్యక్తులకు ఈ కాలంలో చాలా విశేషవంతమైన ప్రయోజనాలు అనేవి మీరైతే పొందుతారని చెప్పుకోవాలి. మానసికంగా మీరు పడుతున్న ఒత్తిడి అనేది కూడా ఇప్పుడు తొలగిపోతుంది. వీళ్ళకైతే కెరియర్ పరంగా చాలా మంచి అవకాశాలు అనేవి వస్తాయి. ఇక అలాగే దూర ప్రాంత ప్రయాణాలు కూడా చేస్తారు. తరువాతి రాశి తులారాశి. తులారాశి జాతకులకు శని భగవానుడి యొక్క అనుగ్రహం ఉండటం కారణంగా ముఖ్యంగా ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా వృద్ధి అనేది మీరైతే పొందుతారు. వ్యాపారాలలో మీరైతే నూతన ప్రయోగాలు చేసి అందులో సఫలమవుతారు. మీరు పెట్టే పెట్టుబడులు అనేవి ఇప్పుడు మంచి లాభాలతో వస్తాయి. ఏ సమస్య ఉన్నా కానీ దానిని మీరు చాకచక్యంగా పరిష్కరించుకుంటారు. ఏ పని మీరు మొదలుపెట్టినా కానీ అది సమయానికి పూర్తి చేస్తారు. ఈ రాశి వ్యాపారులకు భారీ లాభాలు పొందుతారు. ముఖ్యంగా వైవాహిక జీవితం అనేది ఇప్పుడు ఆనందదాయకంగా మారుతుంది. మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య ఉండే గొడవలు అనేవి తొలగిపోతాయి. దాంపత్య జీవితంలో ఒడిదుడుకులు దూరమవుతాయి. ఉద్యోగులకు కొత్త అవకాశాలు వస్తాయి. మీరు చేస్తున్న ఉద్యోగాలలో మంచి ఎదుగుదల చూస్తారు. వేతన వృద్ధితో కూడిన ప్రమోషన్లు కూడా ఉంటాయి. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ తులారాశి జీవితం అనేది ఇప్పుడు ఎంతో అనుకూలంగా సాగుతుంది. ఏది ఏమైనా ఈ నాలుగు రాశుల వాళ్లకు శనిదేవుడి యొక్క అనుగ్రహం వలన విపరీతమైనటువంటి అదృష్టం పొందబోతూ ఉన్నారు. ఈ వీడియోలో మీ రాశి ఉంటే కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్లో ఆల్ అప్డేట్స్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియో మీకైతే ముందుగా తెలుస్తుంది. Thank.